అందరికీ నమస్కారం. జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం శుక్లపక్షం, వారం సోమవారం, తిథి ద్వాదశి రాత్రి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రం అనురాధ రాత్రి ఒంటి గంట మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత జ్యేష్ఠ ప్రారంభమవుతుంది. యోగం శుభ రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. కరణం భవ ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. బాలవ రాత్రి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు చంద్రుడు ధనుస్సు రాశిలో సంచారం చేయనున్నాడు. నేడు శుభముహూర్తాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల మూడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషం నుంచి మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషానికి. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలు. నేటి అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. గుళిక్ కాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. యమగండం ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. నేటి పరిహారం: శివలింగానికి జలాభిషేకం చేయండి. జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
మేషరాశి ఈరోజు బిజీగా గడుస్తుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. కుటుంబ సంబంధాలు మెరుగవుతాయి. పని ప్రణాళిక ముందుగానే తయారు చేసుకోండి. తోబుట్టువుల మద్దతు లభిస్తుంది. పరిహారం: రావి చెట్టు కింద దీపం వెలిగించండి. వృషభ రాశి వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయి. కొత్త ఉత్పత్తులతో విజయం సాధిస్తారు. ఆస్తి కొనుగోలు సూచనలు ఉన్నాయి. కోపాన్ని నియంత్రించాలి. విద్యార్థులకు మంచి ఫలితాలు. పరిహారం: శివలింగానికి పాలు సమర్పించండి. మిథున రాశి నిర్లక్ష్యం దూరంగా ఉంచాలి. తెలియని వ్యక్తులపై నమ్మకంతో ముందుకు పోవద్దు. డబ్బు, అప్పులు తప్పించుకోండి. పని మీద దృష్టి పెట్టాలి. విద్యార్థులు ఒత్తిడి నుంచి బయటపడతారు. పరిహారం: అవసరమైన వారికి సహాయం చేయండి. కర్కాటక రాశి ఆర్థికంగా లాభాలు. శత్రువులపై తెలివిగా విజయం సాధిస్తారు. ప్రయాణంలో ముఖ్యమైన సమాచారం. పాత తప్పులు బయటపడచ్చు. వాహనంపై జాగ్రత్త అవసరం. పరిహారం: తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. సింహరాశి జీవిత భాగస్వామి సలహా ఉపయోగపడుతుంది. పెండింగ్ పనులు పూర్తవుతాయి. భౌతిక వనరులు మెరుగవుతాయి. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ముందుకు పోతారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. పరిహారం: గోమాతకు పచ్చిగడ్డి తినిపించండి. కన్యరాశి శుభవార్తలు వింటారు. వివాదాల్లో జాగ్రత్త అవసరం. లక్ష్యంపై దృష్టి పెడితే విజయం సాధిస్తారు. ఇతరుల పనుల్లో జోక్యం వద్దు. పెండింగ్ పనులు పూర్తవుతాయి. పరిహారం: లక్ష్మీదేవిని పూజించండి. తులారాశి ప్రభావవంతుల కలయిక ఫలదాయకం. కుటుంబ విభేదాలు తొలగిపోతాయి. గౌరవం పెరుగుతుంది. పిల్లలకు విలువలు బోధించండి. ఇచ్చిన సహాయం తిరిగి లభించవచ్చు. పరిహారం: రావి చెట్టుకు పాలు కలిపిన నీరు సమర్పించండి. వృశ్చిక రాశి సృజనాత్మక పనులకు మంచి సమయం. భాగస్వామ్యంతో మంచి పని చేయండి. కొత్త పనులు ప్రారంభించండి. తోబుట్టువులతో మంచి సంబంధాలు. కెరీర్లో మంచి అవకాశం. పరిహారం: పిండి పదార్థాలు చేపలకు తినిపించండి. ధనుస్సు రాశి విదేశీ వ్యాపారాల్లో లాభాలు. అప్పుల నుంచి దూరంగా ఉండండి. కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రియమైన వారితో సంబంధాలు బలపడతాయి. చట్టపరంగా జాగ్రత్త అవసరం. పరిహారం: గాయత్రి చాలీసా పారాయణం చేయండి. మకర రాశి ఆదాయం పెరుగుతుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లలకు బాధ్యతలు ఇస్తారు. వివాదాలు నివారించండి. పరీక్షలలో విద్యార్థులు రాణిస్తారు. పరిహారం: హనుమంతుడికి సింధూరం సమర్పించండి. కుంభరాశి ఆస్తి విషయంలో అనుకూల సమయం. పూర్వీకుల ఆస్తిలో విజయం సాధిస్తారు. సీనియర్ల సలహా అవసరం. ప్రణాళికతో పురోగతి సాధించండి. పరిహారం: శ్రీ మహావిష్ణువును పూజించండి.
మీనరాశి కోరికలు నెరవేరతాయి. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార లాభాలు ఎక్కువగా లభిస్తాయి. పరీక్షల్లో విద్యార్థులకు మంచి ఫలితాలు. పరిహారం: విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.